BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
తోతాపురి మామిడి టన్ను పన్నెండు వేలు ప్రభుత్వం ప్రకటించిన మద్దతు ధర అమలుకు చర్యలు. పక్వానికి వచ్చిన మామిడి కాయలను మాత్రమే ప్రాసెసింగ్ కంపెనీలకు పంపండి. అంశంపై మామిడి రైతులకు అవగాహన కల్పించడంలో హార్టికల్చర్, అగ్రికల్చర్ అసిస్టెంట్లు క్షేత్రస్థాయిలో విస్తృతంగా అవగాహన పెంచండి. మండల స్థాయిలో తహసీల్దార్లు, వ్యవసాయ, ఉద్యాన శాఖ అధికారులు కంపెనీల పరిస్థితిని పర్యవేక్షించండి. ప్రాసెసింగ్ కంపెనీల వద్ద పరిస్థితిని ఎప్పటికప్పుడు అంచనా వేసేందుకు చర్యలు చేపట్టండి. జిల్లా కలెక్టర్ చిత్తూరు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ తోతాపురి మామిడి రైతుకు ప్రభుత్వం అండగా నిలుస్తూ మద్దతు ధర ప్రకటించడం జరిగిందని, దీన్ని పూర్తి స్థాయిలో రైతులకు మేలు జరిగేలా చేయడంలో జిల్లా యంత్రాంగం, రెవెన్యూ, వ్యవసాయ, ఉద్యాన, పోలీస్ శాఖల సమన్వయంతో ముందుకు వెళ్లడం ద్వారా సత్ఫలితాలు ఉంటాయన్నారు. ఇందుకు ప్రధానంగా ఒక కార్యాచరణ ప్రణాళికలు ముందుకు వెళ్లడంలో భాగంగా ఇతర రాష్ట్రాల్లో తమిళనాడు, కర్ణాటక నుండి ప్రాసెసింగ్ కంపెనీలకు మామిడి సరఫరా కూడా చెక్పోస్టుల వద్ద నిఘా పెంచాలన్నారు. ఈ సమావేశంలో జిల్లా వ్యవసాయ అధికారి మురళీకృష్ణ, చిత్తూరు, తిరుపతి, అన్నమయ్య జిల్లాల ఉద్యాన శాఖ అధికారులు Madhusudan Reddy, Dasaratharamireddy, Ravichandrababu, D S O Shankaran, marketing A D Parameswaran, తూనికలు మరియు కొలతలు శాఖల ఏడీ స్వామి తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు మీరు, నేను ఆర్ క్రింద స్థాయి are ground స్థాయి స్థాయి అధికారి ఇది మానిటర్ చేయలేకపోతే ఆరు వందల ట్రాన్సాక్షన్స్ అంటే రైతులకి వెళ్ళాలి. ఓకే, సో ఎవరైనా సరైన పని చేయలేకపోతే పది కోట్ల, ఇరవై కోట్ల, ముప్పై కోట్ల అటు సైడ్ ఇటు సైడ్ ఉంటే ఎవరు లాస్లో పడతారు? రైతులు పడతారు. సో ఈ ఆరు వందల కోట్లు డబ్బు రైతులకి వెళ్ళాలి కరెక్ట్గా. కొంచెం గ్రౌండ్ లెవెల్ రూల్స్ ఉంటాయి. ఆ గ్రౌండ్ లెవెల్ రూల్స్ గురించి మీకు చెప్తున్నాను. And we will be basically putting on paper also, and your work will start day after tomorrow onwards. ఈ మ్యాంగో ప్రాసెసింగ్ ప్లాంట్స్కి ప్లస్ కన్సర్న్ తహసీల్దార్ జాయింట్గా you will be the leader for that one processing company. మీరు మీ మండలాల్లో రెండు మూడు ఉంటే మీరు రెండు మూడు చూస్తారు. కొన్ని కొన్ని చోట మనం బయట నుంచి కావాలంటే బయట నుంచి కూడా డిప్యూటీ తహసీల్దార్ ర్యాంక్ వరకు పెడతాం. మీరు సూపర్వైజ్ చేస్తారు. మీ క్రింద almost three shifts we are putting a shift also design in such a manner that at least six hour six hour six hour shift ఉంటుంది. ప్రతి షిఫ్ట్లో ఒక విఆర్ఓ, ఒక village horticulture assistant or village agriculture assistant ఉంటారు. వాళ్ళు ఏం చేస్తారు? వాళ్ళు సిక్స్ అవర్స్ ఫ్యాక్టరీస్లో పల్పర్స్ దగ్గర డ్యూటీ చేస్తారు.
డిటి ఏం చేస్తారు? ఆ రోజు or particular day how many number of farmers have come, okay, అంటే ఫార్మర్ నేమ్ ఆ పర్ఫార్మా మీకు ఇస్తాం. ఏం గ్రామం నుంచి వచ్చారు, ఏం మండలాల నుంచి వచ్చారు, ఏం వెహికల్ నంబర్తో సహా వచ్చారు, అంటే ట్రాక్టర్తో వచ్చారా, ట్రాలీతో వచ్చారా, ఆర్ ఒక ట్రక్తో సహా వచ్చారా, మెట్రిక్ టన్ క్వాంటిటీ ఎంత, పన్నెండు రూపాయలు పర్ కేజీ ఇస్తున్నాము, పన్నెండు వేల రూపాయలు పర్ మెట్రిక్ టన్. సో ఒక్క ఒక్క టన్కి నాలుగు వేల రూపాయలు farmer benefit. Please understand, four thousand is a very big amount for a farmer. ఒక్కొక్క ఎకరా నుంచి ఫార్మర్కి మూడు పాయింట్ ఐదు టన్ నుంచి నాలుగు టన్ వస్తుంది. సో ఒక్క టన్ అంటే ఒక ఒక ఏకర్ అంటే ఆల్మోస్ట్ పదిహేను వేల నుంచి పదహారు వేల రూపాయల వరకు ఫార్మర్స్కి అదనంగా వస్తుంది, అది మనం కరెక్ట్గా మానిటర్ చేస్తే. So Aadhaar number, phone number, I F S C code రాసేస్తారు. And suppose నేను ఈ రోజు వచ్చాను, ఒక రెండు టన్ ఇచ్చాను, రేపు కూడా సపోజ్ నేను వస్తాను, రే- రేపు నేను ఎంత ఇస్తాను, ఒక ఈ ఎయిట్ నైన్ కాలమ్స్ డీటెయిల్స్ అక్కడ concern V R O, village agriculture assistant, horticulture assistant monitor చేస్తారు. So say six hour shift అయింది, మళ్ళీ సెకండ్ షిఫ్ట్ స్టార్ట్ అవుతుంది. సే సిక్స్ టు ట్వెల్వ్ ఒక షిఫ్ట్, ట్వెల్వ్ టు సిక్స్ ఒక షిఫ్ట్, సిక్స్ నుంచి నైన్ టెన్ రాత్రి కూడా లోరీస్ రావచ్చు basically. So six P M to twelve P M also one shift. It as a foolproof system. Why six hundred crore rupees transactions జరుగుతున్నాయి.